హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన వీడియోలోకి వస్తే ఈరోజు చిన్న వీడియోనేనండి. ఇది వచ్చేసి hello.lokesh.@ap.gov.in అనమాట. ఇది ఎందుకు మెయిల్ చేయమంటున్నానంటే ఇది కేవలం DSC purpose వాళ్ళకండి. DSCకి ఏం చేశారంటే ఇప్పుడు 45% వచ్చేసి ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకి దివ్యాంగులకి ఇచ్చారు కదా అప్లై చేయడానికి. అదేవిధంగా ఓసీ వాళ్ళకి వచ్చేసి 50% ఇచ్చారనమాట. దానికి తగ్గిస్తూ వాళ్ళు మెయిల్స్ చేశారు. ఈ ఈమెయిల్ ఐడికి మెయిల్ చేశారు లోకేష్ గారికి, విద్యాశాఖ మంత్రి గారికి. కాబట్టి సార్ ఆలోచించి ఒక 2 డేస్లో విషయం అనేది వచ్చే అవకాశం ఉందంటే 40%కే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్ దివ్యాంగులకు అవకాశం ఇచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఓసీ వాళ్ళకు కూడా 45% చేయాలంటే మీరు దీనికి మెయిల్ చేయండి అండి దయచేసి. 2 డేస్లో అన్నారు కాబట్టి ఓసీ వాళ్ళు మీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీనికి ఈ మెయిల్ ఐడికి మెయిల్ చేయండి. వాళ్ళు మార్చే అవకాశం అయితే తప్పకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి టెట్ పెట్టమని కోరుతున్నారండి కొంతమంది. మీరు ఏది చేయాలనుకున్నా మీరు మెసేజ్ల్లో, యూట్యూబుల్లో, ఛానల్స్లో వీడియోలు చూసి అక్కడ మెసేజ్ చేయడం కాదండి. మీరు తప్పనిసరిగా ఈ మెయిల్ ఐడికి మెయిల్ పంపించండి. ఎంత ఎక్కువ నెంబర్స్ కనుక మెయిల్ పంపిస్తే మంత్రి గారు లోకేష్ గారు అంత బాగా స్పందించే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఓసీ వాళ్ళకు కూడా 45% చేయాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే టెట్ పెట్టాలని అంటున్నారండి. నేనైతే మెయిల్ చేశానండి, నా ప్రాబ్లం, ఎందుకంటే నేను కూడా DSC రాస్తున్నాను కాబట్టి నాకున్న ప్రాబ్లం నేనైతే మెయిల్ చేశాను. అదేవిధంగా మీకున్న ప్రాబ్లమ్స్ అంటే మీకు ఏమైతే ఇప్పుడు మీరు టెట్ పాస్ కాని వాళ్ళు నెక్స్ట్ టైం కావాలని, మెయిన్ టైం కావాలని యూట్యూబ్లో మెసేజ్లు పెట్టడం కాదండి. మీరు చేయాల్సింది ఇది ఈ మెయిల్ ఐడికి మెయిల్ చేయండి. ఖచ్చితంగా నేను మెయిల్ ఐడికి మెయిల్ చేశాను, నాకు రిప్లై కూడా వచ్చిందనమాట. అదేవిధంగా మీరేం చేస్తారంటే టైం కావాలని చాలామంది చూశానండి. చాలామంది టైం కావాలని 90 డేస్ అని పెట్టారు. చాలామంది టెట్ పాస్ కాని వాళ్ళు, మిగతా వాళ్ళందరూ కూడా టెట్ కావాలని పెడుతున్నారు. మీరు ఎక్కడ యూట్యూబ్లో వాళ్ళకి వీళ్ళకి కాదు, మీరు స్థానిక ఎమ్మెల్యేలకి, మీరు ఎమ్మెల్సీలకి వాళ్ళకి వినతి పత్రాలు ఇవ్వడం, నెక్స్ట్ మెయిల్ ఐడి, ఈ మెయిల్ ఐడికి మెయిల్ చేయడం అనేది చేయండి. ఎందుకంటే విద్యాశాఖ మంత్రి గారు కాబట్టి మీరు ఈ మెయిల్ ఐడికి చేస్తే డైరెక్ట్గా డిపార్ట్మెంట్కి చెప్పినట్లు కాబట్టి ఖచ్చితంగా సాల్వ్ అవుతుంది ప్రాబ్లం. మీరు మెయిన్గా అడగాల్సింది ఓసీ వాళ్ళకి కూడా టెట్లో మార్కులు కొంచెం తగ్గిస్తే బాగుంటుందని నా అభిప్రాయం అండి. 80 మార్క్స్కి అయితే బాగుంటుందేమో అనిపిస్తుంది నాకైతే. మరోసారి టెట్ పెట్టాల్సింది, ఎందుకంటే చాలామంది పోయినసారి చాలామంది లాస్ అయ్యారు కాబట్టి, ఎక్కువ పాస్ అవ్వలేదు కాబట్టి వాళ్ళకి మళ్ళీ టెట్ పెట్టే అవకాశం ఇస్తే బాగుంటుంది. అదేవిధంగా ఈ గ్యాప్లో అంటే ఒక 2 మంత్స్ అయినా ఖచ్చితంగా పడుతుందండి టెట్ రాయడానికి, అంతకుముందు చదివి ఉంటేనే, లేకపోతే 3 మంత్స్ ఖచ్చితంగా పడుతుంది. మీరు అవకాశం ఉంటే 3 మంత్స్ టెట్కి అడగండి, ఒక 2 మంత్స్ ఎక్స్ట్రా DSCకి కూడా అడగండి. ఆల్రెడీ లోకేష్ గారు అన్నారు కాబట్టి 3 మంత్స్ టైం ఇస్తానని, మళ్ళీ DSCకి ఒక 3 మంత్స్ అటు ఇటు చేసుకుంటే మొత్తం ఒక 5 మంత్స్ అలా టైం వచ్చేటట్టు అడిగితే మీరు ప్రిపేర్ అవ్వడానికి కూడా చాలా బాగుంటుందని నా అభిప్రాయం అండి. మీరు కంపల్సరీ కూడా టైం కావాలన్నా, టెట్ మళ్ళీ పెట్టాలనుకున్నా ఓసీ వాళ్ళైతే కంపల్సరీ ఏజ్ గురించి ఈ మెయిల్ ఐడికి కనుక మీరు మెయిల్ చేశారంటే ఖచ్చితంగా మీకు రిప్లై ఉంటుంది. అదేవిధంగా మీకు మార్చే అవకాశం కూడా ఉంటుందని నేను అనుకుంటున్నానండి. Thank you అండి. ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా ఆల్ the best అండి. అదేవిధంగా టైం కావాల్సిన వాళ్ళు యూట్యూబ్ ఛానల్లో మెసేజ్లు పెట్టడం కాదు, ఈ మెయిల్ ఐడికి మాత్రమే మెయిల్ చేయండి. సో ఇదండి ఈరోజు నా వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you అండి. Thank you very much.